Hi friends, welcome back to another video. రేపు ఉదయం వివాహం జరిగే ప్రదేశం అండి ఇది. స్టేజీ, అదేవిధంగా భోజనాలు కూడా ఇక్కడే పెడుతున్నాం. వివాహానికి విచ్చేసే బంధుమిత్రులకు అందరూ కూడా కూర్చోవడానికి ఫ్యాన్లు, కూలర్లు కూడా అరేంజ్ చేసాము. ఈ పార్ట్ వచ్చేసి అయితే భోజనాల సెక్షన్ అండి. మీకు వివరంగా వీడియోలో ప్రతిదీ చూపిస్తాను చూడండి. టెంట్లు వచ్చేసి భోజనాలు వండడానికి బయట బయట వేస్తున్నాము. ఇప్పుడు పెళ్లి కూతురిని తీసుకురావడానికి అయితే వెళ్ళాలండి, వివాహము రేపే. ఈ కారు వచ్చేసి పెళ్లి కూతురిని తీసుకురావడానికి సిద్ధం చేయబడిన కారు అండి. కారుకి కూడా పువ్వులతోటి డెకరేషన్ అయితే చేసేసారు. పెళ్లి కొడుకు ఊరు వచ్చేసి పోతవరం అండి. పెళ్లి కొడుకు వచ్చేసి మా మామయ్యలో ద్వితీయ కుమారుడు. పెళ్లి విషయంలో అయితే బంధుమిత్రులతోటి ఎంతో ఘనంగా డీజే సౌండ్లతోటి, అంబూరనాదములతోటి, టపాసులతోటి, అదేవిధంగా బాంబులతోటి, కారు అనేకమైన బండ్లతోటి, కుర్రాళ్ళతోటి, కుర్రాళ్ళ డ్యాన్సులతోటి, డీజే సౌండ్లతోటి, టపాసులతోటి గణనీయంగా తనకి జత చేయబడిన భార్య కోసం పెళ్లి కొడుకు అయితే అందరినీ కూడా పెళ్లి కూతుర్ని తీసుకురావడానికైతే పంపించాడండి.
వెళ్ళాలి మనం, ఎల్లుండి వెళ్ళాలా? ఎల్లుండి
పెళ్లి కూతురు ఊరు వచ్చేసి అయితే వీరంపాలెం అండి, తాడేపల్లిగూడెం మండలం. పెళ్లి కూతుర్ని తీసుకురావడానికి మేము అందరం అయితే సిద్ధపడి ఉన్నాం. ఇప్పుడు పెళ్లి కూతురు ఊరైతే వచ్చేసామండి.
తర్వాత ఈ బండి వేసి
ఇక్కడ అందరూ కూడా ఆగి, ఊరు చివర ఆగి మేమందరం కూడా టపాసులు వేసుకుంటా, డీజే సౌండ్లు కొట్టుకుంటా, బైక్ మీద వచ్చిన కుర్రాళ్ళు కూడా ఊరు చివర ఆగి
ఇచ్చాడుగా మరి బండి చూస్తాను రేపు చూడు.
వెళ్తున్నామండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా కడ వరకు చూడండి.
రకరకాల డీజే సౌండ్లతోటి టపాసులతోటి చాలా అద్భుతంగా ఉంది. కాకపోతే మన యూట్యూబ్ ప్రకారం అయితే కొన్ని గైడ్లైన్స్ వస్తాయని నేనైతే మొత్తం అన్నీ వాయిస్ తగ్గించేసానండి. వాయిస్ ఎవరైతే ఇస్తున్నానో ఎంతో గణనీయంగా పెళ్లి కుమార్తెని తీసుకురావడానికైతే పెళ్లి కుమారుడు అన్ని ఏర్పాట్లు అయితే సిద్ధం చేశాడండి. అదేవిధంగా తన ఫ్రెండ్స్ కూడా డీజే సౌండ్లతోటి ఊరంతా సందడి చేస్తూ వీరంపాలెం పెళ్లి కుమార్తె ఊరు ఊరు చివర దిగేసి ఇక్కడ నుండి డీజే సౌండ్లతోటి పెళ్లి కుమార్తె ఇంటి వరకు అయితే వెళ్తున్నామండి. ఇవి కుమార్తె కోసం తీసుకురాబడిన కారు. రేపొద్దుట వివాహం కాబట్టి ఈ రోజు నైటే మేమైతే వచ్చామండి. చూడండి, చూడ చక్కగా ఉందా. బంధుమిత్రులు అందరం కూడా కలిసి వచ్చాము. వివాహము అన్ని విషయాలలో ఘనమైనది. ఆ వివాహాన్ని గణనీయంగా చేసుకుందాం వాళ్ళనే ఆలోచన చిన్న వయసులోనే కలిగి ఉండడం ఎంతో సంతోషకరమైన విషయం. ఎందుకంటే మా మేనమామ కాలం చేసి ఉన్నాడండి. వారి అమ్మ వాళ్ళ అన్నయ్య ఉన్నాడు. పెళ్లి బాధ్యత అంతా కూడా కుమారుడు పెళ్లి కుమారుడే మీద వేసుకుని ఎక్కడ కూడా బంధుమిత్రులు కూడా అదేవిధంగా ఫ్రెండ్స్లో కూడా అదేవిధంగా పెళ్లి కుమార్తె వారి బంధువుల్లో కూడా ఎలాంటి ఆటంకాలు రాకుండా ప్రతిదీ కూడా గణనీయంగా అయితే చేస్తున్నాడండి. రేపు జరగబోయే వివాహం కూడా వీడియో తీసి అయితే మీకు పెడతాను, చూడండి. అరేంజ్మెంట్స్ గట్రా అన్నీ కూడా చాలా అంటే చాలా బాగా చేశాడు. నేనైతే వీడియో తీసి పెట్టేది కూడా ఇంత చేసి ఇంత గణనీయంగా బంధుమిత్రులు కూడా ఇంత చేసి చూడ చక్కగా చేసుకున్న వివాహం కాబట్టి మా ప్రేక్షకుల కింద మా నా మన ఛానల్ చూసే సబ్స్క్రైబర్స్ అందరికి కూడా వీక్షిస్తారని, ఎందుకంటే మీరు కూడా మా కుటుంబంలో ఫ్యామిలీ కాబట్టి నేనైతే వీడియో షూట్ చేసి అయితే పెడతాను ఫ్రెండ్స్. రేపు పొద్దుట కూడా జరగబోయే వివాహాన్ని కూడా వీడియో తీసి పెడతాను.
ఆ వీడియో కూడా చూస్తారని నమ్ముతున్నాం. ఇప్పుడైతే మేము వీరంపాలెం అయితే వచ్చేసాము. ఇప్పుడు నుండి టైం అయితే బాగా లేట్ అయిపోయింది. పెళ్లి కుమార్తె ఇంటికాడ భోజనాలు చేసి మేమైతే మళ్ళీ పెళ్లి కుమారుడి ఊరు పోతవరం అయితే వెళ్తామండి. కుర్రాళ్ళు అయితే చాలా సంతోషంగా ఉన్నారు. ఆట పాటలు, డ్యాన్సులు, డీజే సౌండ్లతోటి ఎక్కడ కూడా తగ్గుతలేదండి. ఎందుకంటే వారికి ఎంతో సంతోషకరమైన విషయం, వారి స్నేహితుడి పెళ్లి విషయం అని చాలా సంతోషంగా ఉన్నారు. అన్నీ కూడా సహకారాలు కూడా ఫ్రెండ్స్ తరపు నుండి బాగానే అందిస్తున్నారు. మనకు వచ్చిన చిక్కు ఏంటంటే సౌండ్ గట్రా ఇవన్నీ పెడదామన్నా యూట్యూబ్ రూల్స్ ప్రకారం అవి ఉండవని నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నా ఫ్రెండ్స్. నా వాయిస్ అయితే క్లారిటీగానే ఉందనుకుంటున్నాను. మేమైతే కారు ఇక్కడ పెట్టేసాం. పెళ్లి కుమార్తె ఇంటి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇప్పుడు పెళ్లి కుమార్తె ఇంటికాడ కూడా కొంచెం సేపు వాయిద్యాలు, అదే డీజే డప్పులు గట్రా కొడతారండి. ఇది వచ్చేసి పెళ్లి కుమార్తె ఇంటి దగ్గరండి. మా బంధుమిత్రులు, అదేవిధంగా మేమందరం ఉన్న వచ్చాము. పాస్టర్ గారు గట్రా కూడా అందరూ ఉంటారు. ఇక్కడ ప్రేయర్ చేసుకున్నాక పెళ్లి కూతుర్ని బయలుదేరి తీసి భోజనం చేసి రేపు వివాహానికి సిద్ధపాటు చేయబడిన ఆ ఊరు, అదేవిధంగా స్థలం దగ్గరికి తీసుకుని అయితే వెళ్తామండి. నెక్స్ట్ వీడియోలో వివాహం గురించిన పూర్తి వీడియో పెడతాను. ఎంత ఘనంగా వివాహం అయితే జరుగుతుంది అన్నది మీరైతే చూస్తారని అనుకుంటున్నాను. వీడియో ఇంతవరకు చూసినందుకు చాలా thanks friends. అదేవిధంగా మీ ఆశీర్వాదాన్ని ఈ నూతనంగా జతపరచబడిన వీరిరువురికి కూడా తెలియజేస్తారని, ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నానండి. రేపు ఉదయం పోతవరం కమ్యూనిటీ హాల్ దగ్గర ఆ వివాహము జరుగు ప్రదేశంలో వీడియో తీసి అయితే మీకు పెడతాను, చూడండి ఫ్రెండ్స్.